హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము maisama పండుగ చేసుకుంటున్నాం పొలంలో. ఇక సిటీలో అయితే పెద్ద పెద్ద టెంపుల్స్ ఉంటాయి కదా, ఇక మా ఊర్లో అయితే చిన్న చిన్నగా పొలంలో ఇలా టెంపుల్ రాళ్ళతో ఇలా గుడిలాగా నిర్మించుకుంటారు. ఇక్కడ maisama thalli వచ్చేసి చాలా పవర్ఫుల్గా ఉంటుందండి. ఇక చూసారా, ఇక్కడ చిన్నగా ఇలా ప్రతి పొలంలో అంటే ఇష్టం ఉన్న వాళ్ళు వాళ్ళు ఎవరు అనుకుంటారో వాళ్ళు maisama తల్లిని ఇలా చిన్నగా గుడిలాగా కట్టుకొని పూజిస్తారు అన్నట్టు. ఇక్కడైతే మేము మేకపోతుని జ జలి తీపిస్తున్నాం. ఇక మా మామయ్య మా బావ వాళ్ళందరూ కలిసి అయితే జలి తీపిస్తున్నాం. ఇక జలి తీయడం అయిపోగానే ఇక మేక పిల్ల పోతుని కట్ చేసి క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఇక్కడైతే క్లీన్ చేస్తున్నారు. అండ్ మెయిన్ మెయిన్ రీజన్ ఈ maisama తల్లి పండుగ చేసుకోవడం మెయిన్ రీజన్ అయితే మా మామయ్య అండ్ అత్తమ్మ. ఎందుకంటే బోర్ వేయించిన మేము బోర్ వేయించినప్పుడు వాటర్ రా నీళ్ళు రావాలనేసి అయితే మా అత్తమ్మ అండ్ మా మామ మొక్కుకున్నారంట. అదే మెయిన్ రీజన్. అంటే ప్రతిసారి ఏం చేయం, ప్రతిసారి అయితే కోడిని కోసుకుంటాం. పంట కోతకు వచ్చేటప్పుడు అయితే కోడిని కోసుకుంటాం. ఇక ఈసారి అయితే ఫస్ట్లో ఫస్ట్ కొత్తగా గుడి అంటే maisama తల్లి పూజ చేసినప్పుడు మేకపోతు కట్ చేసినాం. మళ్ళీ ఇది సెకండ్ టైం అన్నట్టు. ఇక మా మామ అయితే మొక్కుకున్నాడంట. ఇదే అండి మెయిన్ రీజన్. ఇక్కడ చూసారా, బోర్ మా పొలాలు అయితే సమ్మర్లో పొలాలు ఎండిపోతున్నాయి అనేసి మా మామ ఏం చేసిండంటే మళ్ళీ బోర్ వేయించినాం. ఇక బోర్ పడ వాటర్ పడాలనేసి అయితే మా మామ అండ్ అత్తమ్మ ఇద్దరు మొక్కుకున్నారంట. ఇక వాళ్ళ కల నెరవేరిందని సంతోషంతో వాళ్ళిద్దరు కూడా హ్యాపీ, మేము హ్యాపీ. అందుకే ఈ పోలే maisama తల్లి పండుగ అయితే చేసుకుంటున్నాం. ఇక్కడ చూడండి, మా అత్త మామ అండ్ ఇద్దరు చాలా హ్యాపీగా వాటర్ని చూసేది. వాళ్ళు ఎక్కువ డే అంతా స్పెండ్ చేసేది పొలం సైడే అండి. ఇక్కడనే మామిడి చెట్టు ఉంది, మామిడి చెట్టు దగ్గరనే వాళ్ళు స్పెండ్ చేస్తారు. అండ్ ఇక్కడ మా మామ అయితే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మంచిగా వాటర్ అయితే మంచిగా బోర్ వాటర్ పడినాయి కదా, వాళ్ళకైతే ఫుల్ హ్యాపీగా. ఇంకా వాళ్ళకి ఏముంటుందండి, ఇప్పుడు మంచిగా పంటలు పండాలి, వాటర్ ఉండాలి, ఇదే కదా ఎక్కువ అనుకునేది. ఇక ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ అండ్ మా కొడుకు అయితే తలకాయ కాలుస్తున్నారు. ఇంకా క్లీన్ చేయడం అయితే కాలేదు.
Hi friend.
Surya
వడ్లే.
బుడి బుడి होती नहीं काय रे तू?
डोग्या सुरत काना काय बिट्टू साइड.
पोटी बाईतలు చక్క तू खाला పైపులు
बंद करिया.
काय मी अभ्यास बस काटेना.
मुंडू खाडो खतम बनाएगा यार।
మా బావ ఎక్కువ చెవులే తింటాడు, నేను తినా. అక్క ఇగో ఈ కరియలు తింటది. ఇంగో ఇవి. ఎత జూమ్ కర్ ఎత.
అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. ఇక అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేటప్పుడు పసుపుతో వండిన మటన్ పెడతారు అన్నట్టు. కొన్ని బొక్కలు అండ్ లివర్ అండ్ కళ్ళు అయితే కంపల్సరీ అండి. కళ్ళు, కొబ్బరికాయ ఇవైతే కంపల్సరీ ఉండాలి అమ్మవారికి. ఇంకా మేము అక్కడనే ఈ సమ్మర్లో అండ్ మేము అక్కడనే పొలంలో బొబ్బర్లు వేసినాం. అందుకే ఇక చూసారా, తాత వచ్చేసి బొబ్బర్లు కూడా కొన్ని వేస్తున్నారు. పెసర్లు పెస సారీ పెసర్ పెసర్లు వేసినాం. పెసర్లు కూడా నైవేద్యంగా పెడుతున్నాం. ఇక ఇది పెట్టిన తర్వాత మా దాంట్లో మా బంజారాలో ఎలా మొక్కుకుంటారో చూడండి ఒకసారి, వాళ్ళే చెప్తారు అన్నట్టు.
ఫోటో काढायची.
मार मार धोकली.
काले मात्र आदमी साई अड़ी तार ऊपर जाएंगे हम तुम जाए मन तुम याड़ी तार ऊपर जाएंगे। कत्ते हर दे लाऊं तो बते बैठ रहे साड़ी तार ऊपर जाएंगे। कत्ते देखू तो बते मारा आंखी मुड़ा रे साड़ी तार ऊपर जाएंगे। तो ना वर्षेर पूजा मा करतो जाऊं छूं, खातो जाऊं छूं, तू मन बाटी देती जो याड़ी तारो पड़ जायूं तो ना वर्षे दाड़े ई हड़का पूजा याड़ी तार साई।
ఇక మొక్కడం అయిపోయిన తర్వాత ఇక వెనుక తిరిగి చూడొద్దంట. అందుకోసం మాకు తెలియదు కాబట్టి అక్కడ తాత చెప్తుంటే మేమైతే వెనుక చూడకుండా ముందుకైతే వెళ్తున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి మటన్ అయితే సపరేట్ చేసుకుంటున్నాం. మా ఆయన వాళ్ళ అన్న అంటే మా బా పెద్ద బావ అండ్ మేము కలిసి చేసుకున్నాం కాబట్టి, మేకను కోసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మటన్ సపరేట్ చేసుకున్నాం. ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్ వస్తారు, మా రిలేటివ్స్ వస్తారు, ఇక వంట వేరు వేరు చేసుకోవాలనేసి అయితే మేము మటన్ ఇలా పాలు పెట్టుకుంటున్నాం అన్నట్టు.
అండ్ ఇక్కడ వచ్చేసి మా పిన్ని అందరు తినడం అయిపోయిన తర్వాత మా పిన్ని అయితే లేట్గా వచ్చింది, సిక్స్ థర్టీ అయింది కావచ్చు వచ్చేసరికి. ఇక మా పిన్ని, నేను, మా ఇంకో పిన్ని, మా అక్క చెల్లెలు అయితే మేము నైట్ మేము తినేసరికి అయితే నైట్ సెవెన్ సెవెన్ థర్టీ అలా అయింది. ఇక మేము నైట్లో ఇక మేము మా పిన్ని మేమందరం అయితే ఇలా కలిసి తింటున్నాం. నైట్లో అందరు తినేశారు రిలేటివ్స్ వచ్చిన వాళ్ళు, ఇక మేమే లాస్ట్లో తింటున్నాం.
అండ్
ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అందరు ఫ్రెష్ అప్ అయి బ్రష్ చేసుకొని టీ తాగేసి అయితే సరదాగా ఇలా మాట్లాడుతూ ఉన్నారు అందరు కలిసి. ఇక మేమైతే ఇక్కడ ఇక్కడ వచ్చేసి మా రిలేటివ్స్ అందరు కూర్చొని మాట్లాడుతూ ఉన్నారు. ఇక మేమైతే వంట పని స్టార్ట్ చేస్తున్నాం మార్నింగ్. ఇక మా అమ్మ వచ్చేసి కూరగాయలు కట్ చేస్తుంది. ఇక మటన్ కర్రీ వండుదామనేసి కూరగాయలు కట్ చేస్తుంది. ఇక మా అక్క అండ్ మా చెల్లి అయితే మక్క రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నారు. ఇక మీకు తెలుసు కదండి, మేము ఏ నాన్ వెజ్ చేసినా పండుగలు చేసినా మక్క రొట్టెలు అయితే కంపల్సరీ చేస్తాం అన్నట్టు. ఇక మా అక్క అండ్ మా చెల్లి మక్క రొట్టెలు ప్రిపేర్ చేస్తారు చేస్తున్నారు. ఇక నేనైతే కర్రీ రైస్ నేను వండుతా అనేసి నేనైతే ఇప్పుడు రైస్కి పెట్టేసిన. ఇక మా వాళ్ళైతే మక్క రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నారు.
అండ్ ఈ వీడియో నచ్చింది అనుకుంటా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక మా తమ్ముడు, మా అక్క.
Please support Geethu మా Bittu YouTube channel. Bye.